గత ప్రభుత్వం మేము చేసినాం, ఇట్లా ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు చేసినాం, ఎంతో అంత ఆ ధైర్యాన్ని ఇచ్చినాం. ఈరోజు నీళ్లు రాకపోవడం గల కారణాలు, కరెంటు సక్కంగా ఉండకపోవడం గల కారణాలంతా రాజకీయాలు. అవన్నీ అవి మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోయారు? దాదాపు ప్రతిరోజు ఐదు వేల క్యూసెక్కులు అంటే రెండు రోజులకి ఒక టీఎంసీ. ఈ వంద రోజుల లోపల ఒక యాభై టీఎంసీల నీళ్లు సముద్ర పాలైనాయి. అది వెంటనే ఒక పది పదిహేను రోజుల లోపల ఒక కాఫర్ డ్యామ్ కట్టి ఆ నీళ్ళని కాపాడుకొని లిఫ్ట్ చేసి మిడ్ మానేరు ఎల్ఎండి నింపితే ఇక్కడ ఉన్న చెరువులన్నీ అన్నపూర్ణ ప్రాజెక్ట్ అనుకోండి, మల్లన్న సాగర్లో కొంత, రంగనాయక సాగర్లో కొంత, తర్వాత మన అప్పర్ మానేరుకు కొంత, ఇవన్నీ చేస్తే అట్లీస్టు ఈ పూర్వపు కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లాలో ఈ గోదావరి నది పరివాహ ప్రాంతంలో ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు స్టెబిలైజేషన్ చేసినటువంటి ఈ పంట పొలాలన్నింటినీ కూడా కాపాడుకునేటువంటి అవకాశం ఉండే. దురదృష్టవశాత్తు కొత్త ప్రభుత్వం నిర్ణయాలు చేయడంలో కూడా తాత్సార్యం పడ్డారు. ఏదో కేంద్ర ప్రభుత్వం ఏదో రిపోర్ట్ ఇస్తని చెప్పి ఇప్పటికి కూడా ఇంట్రీమ్ రిపోర్ట్ తెప్పించుకొని ఉండే, అది కూడా చేయలేదు. సరే, అదొక వేరే సబ్జెక్టు. కానీ ఈరోజు ఈ వడగండ్ల వాన వల్ల, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఎకరానికి పదివేల రూపాయలు వెంటనే ఆర్థిక సాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. రైతులను కూడా కోరినా మేము, మీరు అధైర్యపడద్దు, ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ధైర్యంగా మనం నిలబడాలి. మనం కష్టపడ్డం, Telangana తెచ్చుకున్నాం. Telangana రైతులు ఉన్నటువంటి ఇబ్బందులు, ఇలాంటి ఇబ్బందుల్ని ధైర్యంగా కొట్లాడేటువంటి పార్టీ గులాబీ జెండా మేము ఉన్నాం, మీ ఎంబడి ఉన్నాం మేము. కాబట్టి మీరు ఎలాంటి మరి కుటుంబాన్ని ఇబ్బంది పాలు చేసేటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దు అని చెప్పి కూడా నేను చాలామంది రైతుల్ని దగ్గర తీసుకొని హద్దుకొని వాళ్ళకి ధైర్యం చెప్పిన మేము అందరం కూడా. కాబట్టి ఈ పరిస్థితి లోపట ఈ విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని పత్రికా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ఈ అకాల వర్షాలు, రాళ్లు పడ్డాయి, నష్టపోయిన రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఆ ప్రయత్నం వెంటనే చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇంకా పంటలు కొంత ఆలస్యంగా నాటేసిన వాళ్ళకి ఇబ్బందులు రాబోతున్నాయి. ఏప్రిల్ మాసంలో అవి ఇప్పుడిప్పుడే పుట్టబెట్టి ఇంకా బయటికి ఇత్తనాలు అంటే ఈయన లేదంటారు. ఏప్రిల్ చివరి వరకు కూడా కోతలకు వచ్చేటువంటి పొలాలు ఉన్నాయి. ఇప్పుడే వాళ్ళకి నీళ్లు రావాలి. కాబట్టి కరెంటు కట్టు, కరెంటు కోతలు ఉండదని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎంతో ఎంతో బోర్లలో బావిలలో నీళ్లున్నాయి. ఆ నీళ్ళని తీసుకొని వాటిని కాపాడుకునేటువంటి ప్రయత్నం రైతులు చేస్తున్నప్పుడు కాబట్టి మీరు కరెంటు కోతలు పెట్టకండి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఏప్రిల్ మాసంలో కూడా చాలా పంటలు కోతలకు రాబోతున్నాయి. లాస్ట్ తడి అంటారు.